ఇక్కడ వచ్చేసి ఎలాంటి కన్ఫ్యూజన్ అవసరం లేదు. ఈ సిగ్నల్సే మీకు సైడ్ లెఫ్ట్ సైడ్ మనకు సిగ్నల్స్ ఇచ్చారు కాబట్టి ఆ బొమ్మ చూస్తే.
హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు మీరంతా? నా పేరు హరి. నేను ఈ వీడియోలో పోయిన వీడియో లాస్ట్ వీడియోలో మీకు డ్రైవింగ్ స్కూల్లో ఎలా ఉంటుందో చూపించారనమాట. బాగానే ఆదరించారు, వీడియోస్ కూడా బాగానే పోయింది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అంత ఎండలో అంత కష్టపడి నేనైతే వీడియో చేసి చూపించాను, పర్వాలేదు, కొంచెం సపోర్ట్ చేశారు. చాలా అంటే చాలా thanks అందరికీ, చూసిన వాళ్ళందరికీ. సో మనం ఒక డ్రైవింగ్ స్కూల్ అయితే చూసినాము, ఎలా ఉంటుందో ఎలా తోలాలో మీ దగ్గర దగ్గరుండి నేను కూడా ఎక్కి చూపించాను ఆ వీడియోలో. మీకు ఆ వీడియో అంత డౌట్గా ఉంటే ఆ లాస్ట్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతా, చూడండి ఒకసారి, అర్థమవుతుంది. ఆ వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది డ్రైవింగ్ స్కూల్ మొత్తం మీద. సో ఇప్పుడు అక్కడ ఏముంది, ఇప్పుడు ఈ మ్యాటర్ ఏంటంటే డ్రైవింగ్ స్కూల్కి వెళ్తాము, అక్కడ టెస్ట్ అది అది మనం బాక్సులో అయితే ట్రైల్ అయితే పెడతాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న టెస్ట్ అనేది ఉంటుంది అనమాట. ఆ టెస్ట్ ఏందో అంటే సిగ్నల్ కొట్టాలి. మీకు పాత డ్రైవర్లకైతే మీకు తెలుస్తుంది, కొంతమంది తెలియదు అనమాట. కొత్తగా వచ్చి కోవిడ్కి వచ్చే వాళ్ళకి మాత్రానికి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది, ఓకేనా? నేను దగ్గర ఉండి చూశాను కాబట్టి అబ్జర్వ్ చేశాను, ఈ వీడియోలో మీకు తెలుపుతా, ఓకేనా? సో ఒక పేపర్ రూపంలో అయితే మీకు చెప్తాను చెప్తాను చూడండి. అవి ఇవే అనమాట. మ్యాక్సిమం ఇవే ఈ వచ్చేసి ఒక ఇరవయో ఇరవై ముప్పై ఉంటాయి. ఈ క్వశ్చన్లో మా ఈ మాత్రమే మ్యాక్సిమం మీకు అక్కడ వస్తాయన్నమాట. సేమ్ ఎలా ఉంటుందంటే కొంచెం చదువు రాని వాళ్ళకైతే కష్టంగానే ఉంటుంది, చదువు వచ్చే వాళ్ళకైతే కొంచెం యాజ్ it ఈజ్గా ఫాలో అయ్యి టైప్ టెస్ట్ పాస్ అవుతారు. కొంతమంది ఫెయిల్ అవుతారు అనమాట. ఫెయిల్ అయినా కూడా పర్వాలేదు, ఒక పదహైదు రోజుల తర్వాత మళ్ళీ ప్రాక్టీస్ చేసుకుని మళ్ళీ రండి అని చెప్పి మళ్ళీ టైం ఇస్తారు, డేట్ ఇస్తారు. ఆ డేట్ తర్వాత మనం చేసుకుంటే ఆటోమేటిక్ ఈజీగా మనకు లైసెన్స్ అనేది వస్తుంది, ఓకేనా? ఈ వీడియోలో ఒక్కొక్క సిగ్నల్ గురించి, అంటే సిగ్నల్ కొంతమందికి సిగ్నల్ వస్తాయి, కొంతమందికి క్వశ్చన్లు వస్తాయి. సో ఈ వీడియోలో ఈ సిగ్నల్స్ ఎలా ఉంటాయో ఒక్కొక్కటి మీకు వివరించి చెప్తానన్నమాట. బ్యాక్ సైడ్ అయితే మనకు ఈ సింబల్లో ఈ సింబల్ ఈ సింబల్ చూడండి, సర్కిల్ తక్కువగా ఉందని రోడ్డు. ఇక్కడ చూడండి విత్ లిమిట్ అని, ఇక్కడ వచ్చేసి హైట్ తక్కువ ఉందని, హైట్ లిమిటెడ్ అని తక్కువగా ఉందన్నమాట. ఈ సిగ్నల్ ఈ సింబల్ వచ్చేసి ఇక్కడ నో పాసింగ్ అంటే మనం ఒక బండిని మనం ఎంటర్ అవ్వకూడదు, క్రాస్ చేయకూడదని. ఇది వచ్చేసి గివే దోవ, మనం అంటే ఈ దోవను వెళ్ళాలి అని చెప్పి మనకి ఇది ప్రతి చోట మనకు కనిపిస్తూ ఉంటుంది ఈ సింబల్. ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, మనం చిన్న దోవలో నుంచి హైవేలోకి వెళ్తున్నాము, ఎంటర్ అవుతామని. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాం కాబట్టి లెఫ్ట్ సైడ్లో మనకు టర్నింగ్ ఉందని. ఇది వచ్చేసి రైట్ సైడ్లో టర్నింగ్ ఉందని.
ఇక్కడ వచ్చేసి ఇది ఈ సింబల్ వచ్చేసి హైవేలోంచి చిన్న దోవలేకి చిన్న రోడ్లోకి ఎంటర్ అవుతామని. ఇది వచ్చేసి మీకు అందరికీ యాజ్ it తెలిసే ఉంటుంది, కొత్త వాళ్ళకైనా పాత వాళ్ళకైనా. ఎందుకంటే ఇది దవారు, ఇది టర్నింగ్ ఉంటుంది కదా, ప్రతి చోట దవారులో రౌండ్ అబౌట్ ప్రతిసారి మనం గమనించవచ్చు. ఇది వచ్చేసి ఈ సింబల్ రోడ్డు కుంట్లు కుంట్లుగా ఉందన్నమాట, కొంచెం డేంజర్ జోన్లో ఉంది, జాగ్రత్త వహించాలి. ఇది వచ్చేసి ప్రొసీడ్ విత్ కేర్ అంటే దగ్గర అదే చూసి ప్రయత్నం, అదే చూసి జాగ్రత్తగా వెళ్ళండి, డేంజర్ జోను. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడు నో యూటర్న్ లేదని అర్థం. మీకు ఆటోమేటిక్గా ఇలా ఉంటాయి కదా సింబల్, అడ్డం ఉన్నాయి అంటే మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేసి నో పార్కింగ్. ఇది ముఖ్యంగా మనం గమనించుకోవాల్సిన విషయం. పార్కింగ్ అంటే నో పార్కింగ్. ఈ పి ఉండి అడ్డం వేశారు కాబట్టి లైను మనకు నో. నెక్స్ట్ సింబల్ వచ్చేసి బంపింగ్ రోడ్ అంటే బ్రేక్స్, అదే స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి, అప్ అండ్ డౌన్గా ఉంది, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలని. ఇది వచ్చేసి మనకు కూడా పిల్లలు రోడ్డు దాటుతున్నారని చెప్పి మనకు అర్థము. ఇది వచ్చేసి మనకు అవసరం లేదు. No passing, no entry board. ఇది ఇది కూడా మనకి ఇంపార్టెంటే, ఇది కూడా అవసరం లేదు. ఇది హాస్పిటల్ నో త్రోట్ రోడ్ అనమాట. ఓకేనా? ఇవి ఇక్కడ ఉంటాయి కదా, ఇవి మీరు గుర్తుపెట్టుకోండి. ఇవే క్వశ్చన్లు అనమాట. ఇక్కడ క్వశ్చన్ అయినా రావచ్చు, ఎట్లా చేసి సింబల్ అయినా రావచ్చు. ఇది వచ్చేసి మనకు సింబల్ అనేది ఇక్కడ వచ్చేసి ట్యాక్సీ స్టాప్ అనమాట. ఇది వచ్చేసి ఈ సింబల్ మీకు అర్థమవుతాయి అనమాట. ఇక్కడ వచ్చేసి మనము దాని పరిస్థితిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇదేనమాట, మీకు ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా మీకు చూపించిపోతున్నా. ఓకేనా? చూడండి ఒకసారి. ఓన్లీ మనం ఈ పేపర్ అనేది చూసుకున్నట్లయితే మనకు ఈజీగా మనం టెస్ట్ పాస్ అవ్వచ్చు. చూడండి ఒకసారి, నేను చెప్పేదానికన్నా మీకే అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి ఎలాంటి కన్ఫ్యూజన్ అవసరం లేదు. ఈ సిగ్నల్సే మీకు చదువు రాని కూడా ఉపయోగపడుతుంది. చూడండి, ఇక్కడ మా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మనకు సిగ్నల్స్ ఇచ్చారు కాబట్టి ఆ బొమ్మను చూస్తే మనకు అర్థం అయిపోతుంది అనమాట. సో చదువు రానప్పుడు మనకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఈ సింబల్ దయచేసి వినండి, మీకే అర్థమవుతుంది. ఫుల్గా చూడండి ఈ వీడియో, మీకే అర్థమవుతుంది. ఇక్కడ సిగ్నల్ ఇచ్చేసి లారీ ఉంది, లారీ మీద అడ్డగెత్త వేసారంటే మనకు ఆ లారీలు పోకూడదు అనమాట. ఓకేనా? No trucks. ఇక్కడ వచ్చేసి ఈ సింబల్ గురించి ఏంటంటే దయచేసి ఒక్కొక్క బండిని క్రాస్ చేయకూడదని. ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ టర్న్ తీసుకోకూడదని. ఇక్కడ వచ్చేసి రైట్ టర్న్ తీసుకోకూడదని. ముఖ్యంగా ఇది వచ్చేసి ఈ సిగ్నల్స్ అయితే పిల్లలు ఉన్నారు కాబట్టి ఇది స్కూల్ ఏరియా అనమాట. దగ్గరలో మన స్కూల్స్, స్కూల్ పార్కింగ్, అదే స్కూల్ దగ్గర ఉన్నాము అని చెప్పి బోర్డు వస్తుంది, స్కూల్ దగ్గర ఉంటుంది ఆ సింబల్. సో మనం ఇది వచ్చేసి ట్రాఫిక్ డౌన్ రైట్ అని, అంటే ట్రాఫిక్ ఇవాళ వచ్చేసి రైట్ సైడు ఇక్కడ ట్రాఫిక్ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ట్రాఫిక్ ఉంది. ఇక్కడ వచ్చేసి రెండు లైన్లు ముందుకు ఉన్నాయి కదా, ఇవాళ రైట్ సైడ్లో దోవ లేదని. ఇంకోటి వచ్చేసి నో స్టాపింగ్ ఏరియా. ఇంకోటి వచ్చేసి ఇది మీకు తెలిసే ఉంటుంది, passing passing permitted for side with broken. They ఇక్కడ సక్ ఇది లైన్స్ చక్కగా వెళ్ళాలి, ఏ వల్ల మనం ప్యాచ్ చేసుకోవచ్చు. ఓకేనా, చాలా సింపుల్ అనమాట. ఇది మనకు అవసరం లేదు. అంటే బ్రిడ్జ్ కింద ఉన్నాం మనకు బ్రిడ్జ్ కావాల్సి. ఇది వచ్చేసి పైన హైవే. ఇది వచ్చేసి మూడు వందల మూడు చుక్కలు ఇలా ఉంటాయి. మూడు వందల కిలోమీటర్లో మూడు వందల మీటర్లో మనకు ఎగ్జిట్ ఉందన్నమాట. దీనికి ఇక్కడ టూ కూడా వస్తుంది. రెండు గీతలు ఉన్నాయనుకో రెండు వందల మీటర్లో మనకు ఎగ్జిట్ అనే ర్యాంప్ ఉందని అర్థము. ఇక్కడ వచ్చేసి వెళ్ళొచ్చు రావచ్చు. ఇది వచ్చేసి ట్యాక్సీ స్టాప్ అనమాట. ట్యాక్సీలు ఉంటాయి కదా, నో పార్కింగ్ ఇక్కడ, నో పార్కింగ్ అని. ఇది ఇక్కడ వచ్చేసి నో పార్కింగ్. ఇక్కడ వచ్చేసి డేంజర్ జోను, మనకి యాక్సిడెంట్లు ఎలా ఉంటాయి ఏమన్నా జరుగుతాయి కదా, అలాంటప్పుడు మనకు హెచ్చరిక అనమాట ఇది ఆ సింబల్. ఇది వచ్చేసి రెడ్ సర్కిల్ దోవారు కదా, ఇది స్టాపింగ్ ఏరియా. ఈ బోర్డు ఏంటంటే మనకు స్టాపింగ్ అనమాట. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ చూద్దాం.
సో ఈ రోజుకి ఇదేనన్నమాట వీడియో. మీకు పాత వీడియో మీకు గుర్తున్నట్లయితే మీకు ఈ వీడియో అర్థం చాలా జాగ్రత్తగా అర్థమవుతుంది. ఓకేనా? మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో కష్టపడి మీకు యూట్యూబ్లో రన్ చేస్తున్నా అనుకుంటా. మీకు ఒకళ్ళు నేను చెప్పేది అర్థం కాకుండా కానీ ఈ మీకు ఒక ఐదు సెకండ్లు పది సెకండ్లు మీకు పేపర్ చూపించిన కదా, డీటెయిల్గా మీరు కూడా చూసుకోండి. ఇవి తర్వాత మీరు టెస్ట్ పాస్ అవ్వచ్చు. ఓకేనా? ఇదేనమాట వీడియో చూస్తా. ఓకేనా? అంతవరకు నమస్తే, బాయ్.